కీర్తన గ్రంథంలో ఏం ధ్యానిస్తున్నాం? ఏవి శ్రేష్టమైనవో,
ఏవి మాన్యమైన
ఏవి మాన్యమైనవో, ఏవి ఖ్యాతి గలవని ఫిలిప్పీ పత్రికలో మన 4వ అధ్యాయం 8 వచనంలో మనం ధ్యానిస్తాం. కాబట్టి దేనిని గురించి చింతపడకుండా దేవుడు ఏ వేటిని ఖ్యాతి గలవో, విలువైనవో, శ్రేష్టమైనవో వాటి మీదే మనం దృష్టి ఉంచాలని మాట్లాడుతున్నాం. వాటిని మనం కోరుకోవాలని మాట్లాడు, వాటిని మనం సంపాదించుకోవాలని మాట్లాడుతున్నాం ప్రభు. కాబట్టి ఖ్యాతి గలవి, మాన్యమైనవి, సత్యమైనవి, విలువైనవి, శ్రేష్టమైనవి, యోగ్యమైనవి, వీటన్నిటి మీద దృష్టి ఉంచమన్నాడు. వాటిని కొన్ని విషయాలు మనం ఏవి శ్రేష్టమైనవో వాటిని ధ్యానించుకుందాం. వాటిలో ఫస్ట్ మనం చదివినటువంటి లేఖన భాగంలో కీర్తన గ్రంథంలో 37వ అధ్యాయంలో భక్తుడైన కీర్తనాకారుడు రాస్తున్నటువంటి మాటలు మనం ఒక్క మాటను ధ్యానించుకుందాం. 37:16 వచనంలో, నీతిమంతునికి కలిగినది కొంచెమైనను బహుమంది భక్తిహీనులకున్న ధనము కంటే శ్రేష్టము. ఏది శ్రేష్టమంట?
నీతి
నీతిమంతుడు అయి కొంచెం కలిగి ఉన్న అది శ్రేష్టం అంటున్నాడు.
సమృద్ధి కంటే
భక్తిహీనుడవై బహుమంది భక్తిహీనులకున్న సమృద్ధి కంటే శ్రేష్టం. భక్తిహీనులకున్న భక్తిహీనులు బహుమంది, అక్కడ ఏమన్నాడంటే భక్తిహీనులు బహుమంది భక్తిహీనులు ఉన్న సమృద్ధి కంటే శ్రేష్టం.
భక్తిహీనులకున్న ధనము సమృద్ధి కంటే భక్తి
ఎవరు ఏది శ్రేష్టమంట?
ధన సమృద్ధి కంటే కొంచెం శ్రేష్ఠ.
వీళ్ళందరికీ ఉన్నటువంటి ధనము కంటే, బహుమంది భక్తిహీనులకున్న సమృద్ధి కంటే నీతిమంతునికున్న కొంచెమే శ్రేష్టమని మాట్లాడు. కాబట్టి మనం అందుకే పరిశుద్ధాత్ముడు ఏమంటున్నాడంటే, నీకు ఇచ్చిన దానిలో సంతృప్తి కలిగి ఉండమంటున్నాడు. పౌలు గారు ఆ మాట ఏమంటున్నాడంటే, పౌలు గారు ఒక మాట చెప్తున్నాడు, చూద్దాం. నేను లేమిలో ఉండ నాకు తెలుసు,
కలిమిలేమి లేదా
కలిమిలో ఉండటం నాకు తెలుసు. ఇక్కడ ఏమంటున్నాడు ఫిలిప్పీ రాసిన పత్రికలోనే 10 వచనం 11, 12 వచనాలు తెచ్చారు. నన్ను గూర్చి మీరు ఇన్నాళ్ళు మరలా యోచన చేయి సాగితిరి, ప్రభునందు మిక్కిలి సంతోషించింది. ఆ విషయంలో మీరు యోచన చేసుకుంటారు కానీ తగిన సమయం దొరకకపోయింది. నాకు కొదువ కలిగి ఉన్నందున నేనేమీ చెప్పుటలేదు, నేను ఇలాగ చెప్పుటలేదు. నేను ఏ స్థితిలో ఉన్నానో ఆ స్థితిలోనూ సంతృప్తి కలిగి ఉండ నేర్చుకుని ఉన్నాను. దీని స్థితిలో ఉండా నెరుగుదును.
నేను ఎరుగుదును. సంపన్న స్థితిలో ఉండ నేను ఎరుగు. ప్రతి విషయంలోనూ అన్ని కార్యములలో కడుపు నిండి ఉండుటకు, ఆకలిగా ఉండుటకు, సమృద్ధి కలిగి ఉండుటకు, లేమి కలిగి ఉండుటకు నేర్చుకుని ఉన్నాను. నన్ను బలపరచువాని యందే నేను సమస్తమును చేయగలను. దేవునికి మహిమ కలుగును. కాబట్టి మనకి ఇచ్చిన స్థితిలో మనం సంతృప్తి కలిగి ఉండాలి. ఉన్నా లేకపోయినా, కరువైనా. ఏమంటున్నాడు ఇక్కడ పౌలు గారు? పౌలు గారు ఏమంటున్నాడు చూసారా? కడుపు నిండి ఉండడం, ఆకలి కొని ఉండటం, సమృద్ధి కలిగి ఉండడం, లేమి ఉండడం నేను నేర్చుకుని ఉన్నాను. అన్ని నేను నేర్చుకుని ఉన్నాను. కాబట్టి దాని యందు నేను నాకు ఇచ్చిన స్థితిలో నేను సంతృప్తి కలిగి ఉంటానని పౌలు గారు సెలవిస్తున్నట్టుగా, నీతిమంతులైన వారికి కొంచెం ఉన్న వాళ్ళు దానిలోనే తృప్తి పడాలని అర్థం. ఉన్న దానిలో తృప్తి పడాలని. సామెతల గ్రంథకర్త లెమూయేలు, యాగూరు కుమారుడు లెమూయేలు అక్కడ రాస్తూ ఉంటాడు మాట. 30, క్షమించాలి, దేవోక్తి యాకే కుమారుడైన ఆగూరు పలికిన మాట. ఈ మనుషుడు ఇతియేలుకును ఇతియేలు ఉల్కాకును చెప్పిన మాటలు. అంటే యాగూరు పలికినటువంటి మాటలు ఎవరికంటే ఇతియేలుకును ఉల్కాకు చెప్పినటువంటి మాటలు. అంటే వాళ్ళకి ఏమని చెప్తున్నాడంటే, అప్పుడు నీవు అబద్ధికుడు, దేవాన్ని నేను నీతో రెండు మనవులు చేసుకొనుచున్నాను, నేను చనిపోకముందు వాటిని నాకు అనుగ్రహింపుము, వ్యర్థమైన వాటిని అబద్ధమును నాకు దూరముగా, వ్యర్థమైన వాటిని అబద్ధంలో నాకు దూరముగా నుంచుము, పేదరికమునైనను ఐశ్వర్యం నాకు దయచేయకుము, తగినంత ఆహారం నాకు అనుగ్రహించుము, ఎక్కువైన ఎడల నేను కడుపు నిండిన వాడిని నిన్ను విసర్జించి యెహోవా ఎవడని అందునేమో, లేక బీదనై దొంగిలి నా దేవుని నామను దూషించున్నాను. కాబట్టి ప్రియులారా, ఇలా జరగకుండా అంటున్నాడు. మాకేమంటున్నాడు? మాకు తగినంత ఆహారం మాకు అనుగ్రహించమని అడుగుతున్నాడు. కాబట్టి ఇచ్చిన దాంట్లో మనం సంతృప్తి కలిగి ఉండాలని లేఖన భాగం ద్వారా మనం చూస్తున్నాం ప్రియులారా. ఒకటి, కాబట్టి బహుమంది భక్తిహీనులకున్న సమృద్ధి అయిన ధనము కంటే నీతిమంతులకున్న కొంచెమే శ్రేష్టమంట. కాబట్టి నువ్వు నీతిమంతుడుగా ఉన్నావా, లేమి కలిగి ఉన్నావా, అది నీకు విలువైంది, శ్రేష్టమైంది. ధనవంతుడు భక్తిహీనుడు అయి ఉండి నీకు ఎంత ధనమున్నా ప్రయోజనం లేదన్నారు.
నీ ధనం నిన్ను ఓదార్చలేదు, నీ ధనము నిన్ను ఉగ్రదినాన్ని రక్షించలేదు. ధనము శాశ్వతము కాదు, అది తరతరములు ఉండదు. ధనం గతించిపోద్ది, లోకం గతించిపోద్ది, మనం కూడా గతించిపోతాం. కాబట్టి అన్నిటికంటే ప్రభునందు నువ్వు నీతిమంతుడిగా మార్చబడి నీ కొంచెం కలిగి ఉన్నది విలువైందని, శ్రేష్టమైందని ప్రభు మాట్లాడుతున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. శ్రేష్టమైనవి ఏంటో కొన్ని మాటలు చదివి ముగించుకుందాం. ఒకసారి మరొక వచనాన్ని ధ్యానించుకుందాం. చూడండి, ఏది శ్రేష్టమైందో కొన్ని మాటలు, కొన్ని వచనాలు ధ్యానించుకుని ముగించుకుందాం. 84వ కీర్తన 10వ వచనం. త్వర త్వరగా తీయలేకపోతున్నాం, చదవలేకపోతున్నాం, పనికి రాకుండా పోతుంది. 84వ కీర్తన 10వ వచనం చదువుకుందాం. ఏవి శ్రేష్టమైందో ఒకసారి 84వ కీర్తన 10వ వచనం.
నీ ఆవరణలో ఒక దినము గడుపుట కంటే, అదేనా?
నీ ఆవరణములో ఒక దినము గడుపుట
84 ఒక దినము గడుపుట కంటే 1000 దినముల కంటే
1000 దినముల కంటే శ్రేష్టం.
శ్రేష్టము.
భక్తిహీనుల గుడారములో నివసించుట కంటే నా దేవుని మందిరపు ద్వారముల వద్ద ఉండడం నాకు ఇష్టము.
దేవుని మందిరము నాకు ఇష్టం.
దేవునికి మహిమ కలుగునుగా. ప్రభు ఈ మాటలు దీవించునుగా. ప్రియులారా గమనించండి, ఏంటంటే భక్తిహీనుల గుడారంలో నివసించుట కంటే, భక్తిహీనుల గుడారంలో నివసించుట కంటే దేవుని మందిరంలో నివసించుట శ్రేష్టము అంట. భక్తిహీనుల గుడారంలో ఏముంటుంది? భక్తిహీనత ఉంటుంది. దేవుని మందిరంలో, దేవుని ఆవరణములలో దేవుని సన్నిధి ఉంటుంది. కాబట్టి భక్తిహీనుల గుడారంలో భక్తిహీనతే ఉంటుంది. బుద్ధిహీనమైన పాటలు, భక్తిహీనుల గుడారంలో ఏముంటుందంట? భక్తిహీనత, బుద్ధిహీనత, మతిహీనత, పాటలు, ఆటలు, అలర్దుకున్న పాటలు ఇవన్నీ ఉంటాయి. కాబట్టి దేవుని మందిరావరణములో ఒక దినము గడుపుట 1000 దినాల కంటే శ్రేష్టం, వేల దినాల కంటే, 1000 దినాల కంటే శ్రేష్టమైందంట దేవుని సన్నిధి, మందిర ఆవరణము, మందిరము.
1000 దినాల కంటే
ఆయన ఒక్క దినము గడుపుట శ్రేష్టమంట. కాబట్టి దేవుని మందిరములో, దేవుని మందిరానికి వెళ్ళడానికి ఇష్టపడాలి. దేవుని మందిర ఆవరణములో నివసించడానికి ఇష్టపడాలి. భక్తిహీనుల గుడారంలో నువ్వు భక్తిహీనుడవై భక్తిహీనుల గుడారంలో నివసించడం కంటే దేవుని గుడారములో నివసించాలని కోరుకోవటం చాలా ఉత్తమము, శ్రేష్టమైంది. మరొక వచనాన్ని జ్ఞాపకం చేసుకుందాం. ప్రసంగి గ్రంథం 9వ అధ్యాయం 16వ వచనం.
9వ అధ్యాయం 16 వచనం, 9:16 ప్రసంగి. కాగా నేను ఇట్లా అనుకుంటుని, బలము కంటే జ్ఞానం శ్రేష్టమే కానీ బీదవారి జ్ఞానము తృణీకరించబడును. వారి మాటలు ఎవరూ లక్ష్యము చేయరు. బుద్ధిహీనులలో ఏలువాని కేకల కంటే మెల్లగా వినబడిన జ్ఞానుల మాటలు శ్రేష్టములు. దేవునికి మహిమ కలుగు. కేకలేసి చెప్పడం కంటే జ్ఞానుల మాటలు అర్థమయ్యే రీతి చెప్పడం శ్రేష్టం అంట. బీదవాని జ్ఞానమే శ్రేష్టం కదా. బీదవానికి ఉన్నటువంటి జ్ఞానం శ్రేష్టం అంట. బీదవాని జ్ఞానపు మాటలు శ్రేష్టం అంట ప్రియులారా. బుద్ధిహీనుల ఏలువాని కేకల కంటే, బుద్ధిహీనుడవై నువ్వు ఏలి పెద్ద పెద్దగా అరుస్తూ కేకలు వేయటం కంటే జ్ఞానివై కదా మెల్లగా వినబడిన జ్ఞానుల మాటలే శ్రేష్టమంట. కాబట్టి నువ్వు ఈ రోజున బుద్ధిహీనుడవై ఏలుతూ పెద్ద పెద్దగా కేకలేస్తూ ఉన్నావా, ఆ మాటల కంటంట జ్ఞానివై కదా మెల్లగా చెప్పే మాటలే శ్రేష్టమంట. ఆ మాటలు మెల్లని మాటలు, దేవుని మాటలు. బుద్ధిహీనుల మాటలు ప్రియులారా ఎలా ఉంటాయంట? కేకలేసినట్టు అరిసి పెద్ద పెద్ద చెప్పినట్లు ఉంటాయంట. కాబట్టి మెల్లంగా చెప్పే జ్ఞాని మాటలే శ్రేష్టమని దేవుని వాక్య భాగం ఉంటుంది ప్రియులారా. మరొక వచనాన్ని ధ్యానించుకుందాం ప్రియులారా. ఏవి శ్రేష్టమైనవి? ప్రసంగ గ్రంథం 3వ అధ్యాయము 5వ అధ్యాయము 1-2 వచనాలు. నీ దేవుని మందిరమునకు పోవునప్పుడు నీ ప్రవర్తనను జాగ్రత్తగా చూచుకును. బుద్ధిహీనులు అర్పించు బలులు అర్పించినట్లు, బుద్ధిహీనులు అర్పించినట్లుగా బలి అర్పించుట కంటే సమీపించి ఆలకించుటే శ్రేష్టం. వారు తెలియకే దుర్మార్గ పనులు చేయుదురు. నీవు దేవుని సన్నిధిని ఆలోచన పలుకుడు నీ హృదయమును త్వరపడనీయకుము, నీ నోటిని కాచుకొనుము. దేవుడు ఆకాశమందున్నాడు, నీవు భూమి మీద ఉన్నావు. కావున నీ మాటలు కొద్దిగా ఉండవలెను. దేవునికి మహిమ కలుగునుగాక. ఏవి శ్రేష్టం అంటే బుద్ధిహీనులు అర్పించు బలు అర్పించినట్లుగా బలి అర్పించుట కంటే సమీపించి ఏ శ్రేష్టం అంట? బలులు అర్పించుట కంటే సమీపించి ఆలకించటం శ్రేష్టం అంట. మనుషులు ఆలకించే తత్వం పోయింది, వినే స్వభావం పోయింది, ఎంతగాడికి చెప్పాలనే స్వభావం. కాబట్టి నీ మాటలు కొద్దిగా ఉండాలని మాట్లాడుతున్నాడు, అనాలోచనగా పలకొద్దని మాట్లాడు. దేవుని వాక్యంలో కూడా అనాలోచనగా పలకకూడదని, మాటలు కొద్దిగా ఉండాలని, ఎందుకంటే ఆయన ఆకాశం మీద మన భూమి మీద ఉన్నామని, దేవుని మాట నోటిని కాచుకోవాలని, కొన్ని మాటలు కొద్దిగా ఉండాలని దేవుని వాక్య భాగం సెలవిస్తుంది. కాబట్టి బుద్ధిహీనులు అర్పించే బలులు కంటే సమీపించి ఆలకించుట శ్రేష్టం. దేవునికి మహిమ కలుగును. కాబట్టి దేవుని యొద్దకు వచ్చి, దేవుని సేవకుల దగ్గరికి వచ్చి దేవుని మాటలు ఆలకించాలని, వినాలని దేవుని వాక్య భాగంలో. వినుట వలన విశ్వాసం కలుగుతుంది. క్రీస్తుని గుర్చిన మాట వినుట క్రీస్తుని గుర్చిన మాటల వలన అని లేఖనాల్లో రోమపత్రికలు 10వ అధ్యాయంలో మనం చూస్తున్నాం. వినుట వలన విశ్వాసం కలుగుతుంది. వినుట క్రీస్తుని గుర్చిన మాటలు వినాలి. లోక సంబంధమైన మాటలు కాదు, కానీ దేవుని మాటలు విని బిడ్డలుగా ఉండాలని పరిశుద్ధ గ్రంథంలో మనం చూస్తున్నాం ప్రియులారా. కాబట్టి దేవుని మాటలు వినటానికి వేగిరపడాలి, మాట్లాడటానికి నిదానించాలని పరిశుద్ధ గ్రంథంలో మనం చూస్తున్నాం. వినాలి, వినాలి. అందుకే సంఘములతో ఆత్మ చెప్పుచున్న మాట చెవిగలవాడు వినుగాక అంటున్నా. దేవుని ఆత్మస్వరం విని బిడ్డలుగా ఉండాలి. యెషయా గ్రంథంలో భక్తుడైనటువంటి యెషయా గారు ఏమని రాస్తున్నాడంటే, నాకు వినుబుద్ధి పుట్టించయ్యా అని అంటున్నాడు. ఏమంటున్నాడు? వినుబుద్ధి లేదు జనాలకి, చెప్పే బుద్ధే ఉంది. ఎంతగాడికి చెప్పాలనే ధ్యాస, వినాలనేటువంటి ఆశ లేదు. కాబట్టి చెప్పటం కంటే వినటమే శ్రేష్టం. 50వ అధ్యాయం 4 వచనంలో మాట్లాడుతూ, అలసిన వారిని మాటల చేత ఊరడించు జ్ఞానం నాకు కలుగునట్లు శిష్యునికి తగిన నోరు యెహోవా నాకు దయచేసి ఉన్నాడు. శిష్యులు వినునట్లుగా నేను వినుటకై ఆయన ప్రతి ఉదయమున నాకు వినుబుద్ధి పుట్టించుచున్నాడు. ప్రభువు యెహోవా నాకు చెవికి వినుబుద్ధి పుట్టింపగా నేను ఆయన మీద తిరుగుబాటు చేయలేదు, వినకుండా నేను తొలగిపోలేదు. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియులారా, ఏమంటున్నాడు ఇక్కడ? అలసిన వారిని మాటల చేత ఊరడించే జ్ఞానము నాకు కలుగునట్లుగా. అంటే దేవుని పిల్లలకు ఆదరణ కావాల్సిన వారికి ఆదరణకరమైన మాటలు, హెచ్చరిక కావాల్సిన హెచ్చరికరమైన మాటలు, దేవుని మాటలు చెప్పడానికంట ఏమంటున్నాడు? జ్ఞానం కలుగునట్లుగా శిష్యునికి తగిన నోరు యెహోవా దయచేసి ఉన్నాడు. వినునట్లుగా వినుటకు ఆయన ప్రతి ఉదయాన్ని నాకు వినుబుద్ధి పుట్టి, ఆయన ఉదయం చెప్తూ ఉన్నప్పుడు ఆయన మాటలు వినడానికి వినుబుద్ధి నాకు పుట్టిస్తున్నాడు. కాబట్టి వినకుండా నేను తిరుగుబాటు చేయలేదని దేవుని వాక్యం బాగా ఉంటుంది ప్రియులారా. ప్రభు నా చెవికి వినుబుద్ధి పుట్టింపగాని ఆయన మీద తిరుగుబాటు చేయలేదు. కాబట్టి వినకుండా నేను తొలగిపోలేదు. దేవుని మాటలు వినాలి. వినుట ద్వారా విశ్వాసం, విశ్వాసం ద్వారా నిత్యత్వాన్ని పొందుకుంటాం, విశ్వాసం ద్వారా దేవుడు. కాబట్టి రెండో మాట ఏంటంటే ప్రియులారా, ఏంటంటే బుద్ధిహీనులు అర్పించిన బలుల కంటే సమీపించి ఆలకించుట శ్రేష్టం. దేవునికి మహిమ కలుగును గాక. సమీపించి ఆలకించుట శ్రేష్టం. ఆలకించాలి, వినాలి. మరొక వచనాన్ని ధ్యానించుకుందాం. గమనించండి, ఏవి శ్రేష్టమైనవో వాటి మీద మనం దృష్టి ఉంచుదాం. కాబట్టి మొదటిగా మనం వినినటువంటి శ్రేష్టమైన మాటల్లో ఒకటి, ఉన్న దాంట్లో సంతృప్తి కలిగి ఉంటే అది శ్రేష్టం అన్నాడు. భక్తిహీనుల ధనము కంటే నీవు క్రీస్తునందు రక్తంలో కడగబడి నీకున్న కొంచెమే శ్రేష్టం అంట. అలాంటి ఉన్నదాని స్థితిలోనే మనం సంతృప్తి కలిగి ఉండటమే శ్రేష్టం. రెండవది, దేవుని మందిరంలో నివసించడం శ్రేష్టం భక్తిహీనుల గుడారముల కంటే. మూడవది, ఆలకించడం శ్రేష్టం. నాలుగో విషయం ఒకసారి మనం గమనిస్తే ప్రియులారా, సమూయేలు గ్రంథం 15:22లో కూడా, మొదటి సమూయేలు 15:22లో అంటాడు. మొదటి సమూయేలు 15:22 వచ్చిన చూద్దాం. మొదటి సమూయేలు గ్రంథం 15వ అధ్యాయం 22వ వచనం. ఒకడు యెహోవా సెలవిచ్చిన ఆజ్ఞను ఒకడు గైకొనుట వలన యెహోవా సంతోషించినట్లు ఒకడు దహన బలులు అర్పించుట వలన ఆయన సంతోషించిన ఆలోచించము. బలులు అర్పించుట కంటే ఆజ్ఞను గైకొనుటయు, పొట్టేల క్రొవ్వు అర్పించుట కంటే మాట వినుటయు శ్రేష్టము.
మాట
తిరుగుబాటు చేసి సోద చెప్తూ సమానం. కాబట్టి మాట వినటము బలులు అర్పించటం కంటే, పొట్టేళ్ల క్రొవ్వు అర్పించడం కంటే అంట ఆజ్ఞ గైకొనటం, మాట వినటం శ్రేష్టం అంట. ఆజ్ఞలు గైకొనటం శ్రేష్టం అంటున్నాడు నీ బలుల కంటే. పొట్టేళ్ళ క్రొవ్వు అర్పించడం కంటే, శ్రేష్టమైన దాన్ని అర్పించడం కంటే దేవుని మాట, సేవకుల మాట, ఆ దేవుని ఆత్మస్వరం మాట వినటం శ్రేష్టం. కాబట్టి ఆజ్ఞలు గైకుందాం బలులు అర్పించడం కంటే. మాట విందాం, దేవుని మాట. పొట్టేళ్ళ క్రొవ్వు అర్పించడం కంటే దేవుని మాట వినటం శ్రేష్టం అంట. కాబట్టి దేవుని మాట వినటం నేర్చుకుందాం, ఆజ్ఞలు గైకొనటం, ఆజ్ఞానుసారంగా నడవటం నేర్చుకుందాం పిల్లరా. దేవుడి మాటలు మన వినికిడిలో దీవించును గాక. ఆమేన్ చెప్దాం. ఆమేన్.